దానిపల్లి మున్సిపాలిటీలో మన బొక్కలగుట్ట గ్రామం దగ్గర గాంధారి మైసమ్మ ఆలయం ఉంది. ఇక్కడ ఈ రోడ్ హైవేలో చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మనం ఇక్కడ గాంధారి మైసమ్మ ఆలయం కట్టుకుందామని చెప్పి ఇక్కడ లోకల్ స్థానికులందరూ కూడా వారు కలుసుకొని ఈ ఆలయం కట్టడం జరిగింది. నిజంగానే 21 సంవత్సరాల నుంచి వీరు ఈ బోనాల పండుగలు ఈ గాంధారి మైసమ్మ దగ్గర జరుపుకుంటున్నారు. ప్రత్యేకంగా మన మందమర్రి కైతాన్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఈ గాంధారి మైసమ్మ దగ్గరికి వచ్చి పూజలు చేసుకొని మా వారి కోరికలు ఏమున్నాయో వారందరూ కూడా ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ గాంధారి మైసమ్మ మీద ఎందుకు అంత నమ్మకం? ఎందుకంటే వారి కోరికలు ఏదైతే ఉన్నాయో గాంధారి మైసమ్మ వాళ్ళందరికీ దీవెనార్థులు ఇచ్చి మీరు మీ ఆశయాలు అన్నీ కూడా పూర్తి కావాలని చెప్పి వారు దీవెనార్థులు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ సంవత్సరము మన రాష్ట్రానికి మంచి వర్షాలు రావాలి, మంచిగా రైతులు అభివృద్ధిగా చెందాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను ఇప్పుడు గాంధారి మైసమ్మ దగ్గర పూజలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇదే కోరుతున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన ప్రభుత్వము, ఈ ప్రజాపాలన ప్రభుత్వము బీద ప్రజలకు మేలు చేయడానికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మొదలు 200 యూనిట్లు మహిళలకు ఫ్రీ ట్రావెల్, 500 రూపాయల గ్యాస్, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ మీద 10 లక్షలు. రాష్ట్ర ప్రభుత్వము సన్న బియ్యం ఇవ్వడంలో, రైతు భరోసా ఇంప్లిమెంట్ చేయడంలో, దాని తర్వాత ఇప్పుడు మనందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు బీద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారు. 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మనకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగానే వారు ఇవ్వడం జరుగుతుంది. 10 సంవత్సరాలు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు, కానీ ఈరోజు మనం చూసుకుంటే అన్ని చోట్ల కూడా కొత్త రేషన్ కార్డులు, ఇంకా న్యూ మెంబర్స్ ఏదైతే ఉన్నారో సుమారు 20-25 లక్షల కొత్త రేషన్ కార్డుతో పాటు ఒక 50 లక్షల మందిని కూడా ఈ రేషన్ కార్డులో యాడ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలము ఆర్థికంగా టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ ఖజానాను ఖాళీ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని ప్రజలకు మేలు చేస్తుంది.
గాంధారి మైసమ్మ దేవాలయము మంచిర్యాల డిస్టిక్ మందమర్రి మండలము క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మొక్కలగుట్ట గ్రామ హైవే రోడ్డు వద్ద ఉన్నటువంటి యొక్క గాంధారి మైసమ్మ దేవాలయం లోపల ఆషాఢ మాస బోనాలను జ్యేష్ఠ ఆషాఢ మాసం నుండి జనాలు అమ్మవారి యొక్క మొక్కులు నెరవేర్చుకుంటున్నారు. అలాగే ఇది నాలుగో ఆదివారము. ఈరోజు జాతర సందర్భంగా పలు రాష్ట్రాల నుండి, పలు దేశాల నుండి కూడా, వివిధ గ్రామాల నుండి అమ్మవారు భక్తుల యొక్క మొక్కులు తీసుకుంటూ భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుతున్నది. భక్తుల అందరిలో కూడా అమ్మవారు కొంగు బంగారంగా ఉండి అమ్మవారి యొక్క కృపకు భక్తులు చాలామంది వస్తున్నారు. అలాగే ఇది 21 సంవత్సరము. ఈరోజు జనసాంద్రత అధికంగా ఉన్నది. భక్తులు కూడా ఇంకా వస్తున్నారు. చాలా జనసాంద్రత ఎక్కువ ఉన్నది. భక్తులు ఎక్కువ వస్తున్నారు. ఇంకా బోనాలు వచ్చేవి బాగున్నాయి. ఊరేగింపు కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః.